హాయ్, హలో, నమస్తే, welcome to Mega nine T V. నేను మానస. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా నటిస్తున్న సినిమాలలో హరిహర వీరమల్లు ఒకటి. దాదాపు సగభాగం క్రిష్ జాగర్లమూడి దర్శకత్వం వహించగా, మిగిలిన పోర్షన్ కు జ్యోతి కృష్ణ దర్శకత్వం వహిస్తున్నారు. అత్యంత భారీ బడ్జెట్ పై పీరియాడిక్ సినిమాగా తెరకెక్కుతోంది. ఎన్నికల కారణంగా గ్యాప్ ఇచ్చిన పవర్ స్టార్ రీసెంట్ గానే మళ్ళీ షూటింగ్ స్టార్ట్ చేశారు. ఇందులో పవన్ సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా స్వాతంత్రం కోసం ఓ యోధుడుగా కనిపించనున్నారు. దాదాపుగా ఈ సినిమా షూటింగ్ చివరి దశకు చేరుకుంది. రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై ఎనిమిదిన ఈ మూవీ ఫస్ట్ పార్ట్ ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ నేపథ్యంలోనే ఫ్యాన్స్ కు మేకర్స్ న్యూ ఇయర్ వేళ అద్దిరిపోయే న్యూస్ చెప్పారు. ఈ మూవీ నుంచి ఫస్ట్ సింగిల్ అప్డేట్ ను ప్రకటించారు. మరి ఆ అప్డేట్ డీటెయిల్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. నూతన సంవత్సరం కానుకగా హరిహర వీరమల్లు నుంచి ఫస్ట్ సింగిల్ అప్డేట్ ను ప్రకటించారు మేకర్స్. హరిహర వీరమల్లులోని ఫస్ట్ సింగిల్ రిలీజ్ డేట్ ను ఫైనల్ చేశారు. పవర్ స్టారే స్వయంగా పాడిన మాట వినాలి అనే సాంగ్ ను జనవరి ఆరున ఉదయం తొమ్మిది గంటల ఆరు నిమిషాలకి విడుదల చేస్తున్నట్టు అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇచ్చేశారు. దీంతో పవన్ పాడిన పాటల లిస్టులో మరో సాంగ్ చేరింది. ఈ న్యూస్ తో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఫుల్ జోష్ లో ఉన్నారు. ఈ సాంగ్ కి ఆస్కార్ అవార్డు విన్నర్ ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు. సిల్వర్ స్క్రీన్ పై పవన్ కనిపిస్తేనే అభిమానులకు పూనకాలు వస్తాయి. పాటల్లో ఆయన వేసే స్టెప్పులు, మూమెంట్స్ కి ఇంకా సపరేట్ ఫ్యాన్ బేసే ఉంటుంది. అందుకే పాటను ఆయన స్వయంగా పాడితే ఆ కిక్కే వేరు. ఆయన పాడిన పాటకు తెరపై డాన్స్ చేస్తే అభిమానులకు సంబరమే. అలా ఇప్పటి వరకు పవన్ తాను నటించిన కొన్ని సినిమాల్లో పాటలు పాడి అలరించారు. ఆయన సినిమాల్లోని పాటలు కేవలం ఉత్సాహాన్ని అందించడమే కాదు, యువతలో స్ఫూర్తి నింపేలా కూడా ఉంటాయి. అందుకే పవన్ కళ్యాణ్ సినిమాల్లోని ఎక్కువ శాతం పాటలు ఇప్పటికీ ఎవర్ గ్రీనే. తమ్ముడు, ఖుషి, జానీ, అత్తారింటికి దారేది, అజ్ఞాతవాసి ఇలా పలు సినిమాల్లో తన గాత్రంతో పాటలను పాడి ఫ్యాన్స్ ను, మూవీ లవర్స్ ను కట్టిపడేశారు పవన్ కళ్యాణ్. ఇప్పుడు హరిహర వీరమల్లులో మాట వినాలి అంటూ మరోసారి తన స్వరంతో మాయ చేయడానికి రెడీ అయ్యారు. మరి ఈ సాంగ్ ఎలా ఉంటుందో అని ఫ్యాన్స్ ఇప్పటికే ఓ రేంజ్ లో అంచనాలు పెంచేసుకుంటున్నారు. రెండు భాగాలుగా రానున్న ఈ movie first part Harihara Veeramallu part one sword versus spirit పేరుతో విడుదల కానుంది. ఇక లెజెండరీ నటుడు అనుపమ్ ఖేర్, నాజర్, రఘుబాబు, బాబీ డియోల్, నిధి అగర్వాల్, నోరా ఫతేహి కీలక పాత్రలో కనిపించనున్నారు. ఈ మూవీకి ఎంఎం కీరవాణి స్వరాలు అందిస్తున్నారు. మెగా సూర్య ప్రొడక్షన్స్ పతాకంపై భారీ బడ్జెట్తో ఈ మూవీ విడుదల కానుంది.